Hello viewers, welcome to Shruti Soni vlogs. నేను మీ శృతి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా సూపర్గా ఉన్నాను. అండ్ ప్రీవియస్ వీడియోలో మీరు చూసారు కదా, మేము సంక్రాంతికి అయితే ఆంధ్ర వెళ్ళాము పాలకొల్లుకి. సో దానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీరు చూసే ఉంటారు. సో ఈ వీడియోలో ఏంటంటే భోగి పండుగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియో. సో మీరందరూ కూడా భోగి, కనుమ, సంక్రాంతి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది క్లియర్గా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో భోగి రోజునైతే మేము పొద్దున్నే తెల్లవారుజామున 4ంటికి లేచిపోయాము. కొందరు 4ంటికి లేసారు, కొందరు 5ంటికి లేసారు. సో మొత్తానికి అయితే 5:30 కల్లా మేమైతే మా డాడీ ఇంకా మా బావగారు ఇలా భోగి కోసం, భోగి మంట కోసం కట్టెలన్నీ పోగు చేయడం స్టార్ట్ చేశారు. సో మీకు అందరికీ తెలుసు కదా, భోగి అంటే మనం భోగి మంటలు వేస్తాము పొద్దున్నే తెల్లవారుజామున. సో సంక్రాంతి అనేది 3 రోజుల పండుగ, భోగి, సంక్రాంతి ఇంకా కనుమ. సో ఫస్ట్ డే వచ్చేసి భోగి. భోగి రోజున మనం తెల్లవారుజామునే లేచి భోగి మంటలు అయితే వేస్తాం. నార్మల్గా భోగి పండుగ గురించి ఏం చెప్తారంటే, సూర్యుడు నార్త్ నుంచి సౌత్కి అలా మూమెంట్ అవుతుంది కదా, సో అలా జరిగినప్పుడు మనకి ఎక్కువగా చలి ఉంటుంది. అందుకని చెప్పేసి భోగి మంటలు వేసుకుంటామని అయితే మన శాస్త్రాలు చెప్తున్నాయి. సో నార్మల్గా జనవరిలో వచ్చే ఈ పండుగ నుంచి జూలై 15th వరకు, అంటే ఆల్మోస్ట్ ఒక జాన్ 14, 15 నుంచి జూలై 14, 15th వరకు ఉత్తరాయణం అని పిలుస్తాము మనము. అంటే ఏంటంటే సూర్యుడు కొంచెం నార్త్ సైడ్ ఎక్కువ మూమెంట్ ఉంటుందన్నమాట. సో అలా మూవ్ అవుతాడు కాబట్టి సో మనకి చలి అనేది ఎక్కువ ఉంటుంది. సో అది తట్టుకోవడానికి మనం భోగి మంటలు వేస్తామని సో ఒక వర్గం అయితే చెప్తుందన్నమాట. సో అలా అయితే మనం అందుకోసమని భోగి పండుగ అయితే జరుపుకుంటాము. సో యాజ్ యూజువల్ మేము భోగి రోజు ఎర్లీ మార్నింగే లేచి సో మేమందరం భోగి మంట వేసి ఆ వేడి చలి కాపుకున్నామన్నమాట. సో అక్కడ మా పెద్దక్క, మా పెద్దబావ గారు పొద్దున్నే లేచి స్నానాలు చేసి సో ఆ భోగి మంట అయితే వేశారు. కట్టెలన్నీ పేర్చి పెట్టారు కదా, సో అందులో పసుపు కుంకుమ వేసి హారతి కర్పూరాలు వెలిగించి ఆ భోగి మంటల్లో వేశారు. అలా మేము భోగి మంట అయితే ఏర్పాటు చేశారనమాట. సో ఆల్రెడీ మేము ఇది 5:30కి అలా స్టార్ట్ చేసాము. 5:30కి అలా భోగి మంట వేసాము. కానీ అక్కడ చూస్తే ఆంధ్రాలో అంతకు ముందే, మాకంటే ముందే 4:30కే చాలామంది భోగి మంటలు వేసేసారు అక్కడ. సో మేమైతే 5:30కి భోగి మంట అయితే వేసుకున్నాము. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు ఈ భోగి అని చెప్తుంటారు. మెయిన్గా సంక్రాంతి ఫెస్టివల్ అంటే మనం ఆంధ్రాలో ఎక్కువగా చూస్తాం కదా, అంటే తెలంగాణలో ఇంకా తమిళనాడు, కేరళ ఈ స్టేట్స్లో కూడా చూస్తాము. బట్ మోస్ట్లీ ఎక్కువగా మనము భోగి అనేది ఈ ఆంధ్రాలో చూస్తామన్నమాట. మెయిన్గా ఆంధ్రాలో ఈ భోగి మంటలు ఎక్కువగా వేస్తుంటారు. అండ్ ఎక్కువగా భోగి మంటలు తాటాకులతో వేస్తారండి. తాటాకులు ఇంకా ఈ కొబ్బరి మట్టలు ఉంటాయి కదా, ఎండిపోయినాయి కొబ్బరి మట్టలు, తాటాకులు, ఇంకా ఇంట్లో మనకి పాతబడిపోయిన వస్తువులు అవన్నీ తీసుకొచ్చి మనం భోగి మంటల్లో వేస్తూ ఉంటాము. సో ఈ ఆకులు, ఈ తాటాకులు కానీ కొబ్బరాకులు కానీ ఎండిపోయినవి అందులో వేస్తే మనకి ఎంతో భోగం అంటే భాగ్యం కలుగుతుందని చెప్తుంటారు. అండ్ ఈ భోగి రోజు ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే మన నెగిటివ్ థాట్స్ని ఆ భోగి ఫైర్లో పడేసి మనం కొత్త పాజిటివ్ థాట్స్తో ముందుకెళ్ళాలి అనేది చెప్తూ ఉంటారు. తెల్లవారుజామునే అలా భోగి మంట వేసుకొని దాని ముందు చలి కాపుకుంటే అసలు ఎంత చాలా బాగా అనిపించిందో నాకైతే. చాలా అంటే చాలా వెచ్చగా చాలా బాగా అనిపించింది. ప్రజెంట్ ఉన్న మన లైఫ్ స్టైల్లో మనకి డైలీ ఇలాంటివి కుదరదు, అట్లీస్ట్ వీక్లీ వన్స్ కూడా కుదరవు. కానీ ఇలా పండక్కి ఇలా మనం భోగి మంట వేసుకొని ఇలా చలి కాపుకోవడం చాలా బాగుంది. ఈ భోగి మంటల్లో కొబ్బరి మట్టలు, తాటాకులు కాకుండా ఇంకా పిడకలు, అంటే ఆవు పేడతో గేదె పేడతో చేసిన పిడకలు కూడా వేస్తే మనకి చాలా మంచిదని చెప్తుంటారు. అలాగే ఈ భోగి రోజున మనకి ఉన్న చెడు అలవాట్లు కానీ చెడు విషయాలు కానీ ఏవైనా ఉంటే వదిలేసి మనం కొత్త పాజిటివ్ థాట్తో అండ్ ముందు ఫ్యూచర్ని welcome చేయడానికి కూడా ఈ భోగి ఫైర్లో మన నెగిటివ్ థాట్స్ని కానీ పాస్ట్ని కానీ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ అన్నీ కూడా అందులో వేసేసి మనం ముందుకు వెళ్ళాలనేది కూడా చెప్తుంటారు. అండ్ ఈ భోగికి ఏంటంటే కొత్త అగ్రికల్చరల్ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది భోగి తర్వాత, అంటే జూన్ 15 వరకు. అంటే అదొక సైకిల్ ఉంటుంది కదా, 6 మంత్స్ అనే సైకిల్, 3 మంత్స్ అనే సైకిల్. సో కొత్త అగ్రికల్చర్ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది అండ్ న్యూ హార్వెస్ట్ కోసం కూడా ప్రే చేస్తారనమాట. సో అందుకనే మనం భోగి రోజున ఇళ్ళన్నీ డెకరేట్ చేసుకుంటాము. అంటే ఇంటి ముందు కల్లాపు చల్లుకొని ముగ్గులు వేసుకొని, అంటే నార్మల్గా డైలీ వేసుకునే ముగ్గుల కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా కోలం ముగ్గులు ఉంటాయి కదా, ఆ ముగ్గులు వేసి సో నీట్గా డెకరేట్ చేసుకొని ఆవు పేడతో గొబ్బెమ్మలు తయారు చేసుకొని సో ఇవన్నీ అలా చేస్తామన్నమాట. అండ్ భోగికి ఒక స్టోరీ కూడా ఉందన్నమాట. ఆ స్టోరీ ఏంటనేది ఒకసారి చూద్దాం. సో ఈ భోగి రోజున ఏంటంటే గోదాదేవి కళ్యాణం చేస్తుంటాము. అసలు గోదాదేవి ఎవరు, గోదాదేవికి ఎవరితో కళ్యాణం చేస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో భోగి పండుగ రోజున దక్షిణాదిన వైష్ణవ ఆలయాల్లో శ్రీ గోదా రంగనాయకుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా అసలు గోదా రంగనాయకుల కళ్యాణం ఎలా జరిగింది అనేది తెలుసుకుందాం. శ్రీ విల్లి పుత్తూరులో విష్ణుచిత్తుడనే ఆళ్వారుకు తులసివనంలో పసిపాపగా దొరికిన గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారమని ప్రశస్తి. చిన్న వయసు నుంచే శ్రీకృష్ణుని తన భర్తగా భావిస్తూ ఆయన కోసం అల్లిన పూలమాలలను ముందుగానే తానే ధరించేదట. ఇది చూసి కలవరపడిన విష్ణుచిత్తుడు, అదే అంటే గోదాదేవి తండ్రి గోదాదేవిని కోపిస్తే స్వయంగా శ్రీ రంగనాయకుడే విష్ణుచిత్తునికి స్వప్నంలో కనిపించి తనకు ఆ మాలలే తనకు ఇష్టమని చెప్పాడంట. గోదాదేవి అసలు రంగనాయకుని ఎలా వరించిందో చూద్దాం. యుక్త వయసు వచ్చిన గోదాదేవికి వివాహం చేయదలిచి ఆమె తండ్రి విష్ణుచిత్తుడు ఆమెకు ఎవరంటే ఇష్టమని అడగగా ఆ శ్రీకృష్ణుడే తన భర్త అని ఆమె తెలుపుతుంది. అప్పుడు విష్ణుచిత్తుడు వటపత్రశాయితో మొదలుపెట్టి 108 దివ్య దేశాలలో విష్ణు స్వరూపాలు వర్ణించి అందులో ఎవరిని ఆమె భర్తగా కోరుకుంటుంది అని అడగగా శ్రీరంగంలో రంగనాథుణ్ణి వర్ణించే సమయంలో ఆమె శరీరం గగురుపాటుకు గురై సిగ్గుతో తలవంచుకొని ఆమె వరించింది శ్రీ రంగనాయకుని అని విష్ణుచిత్తుడు గ్రహిస్తాడు. కానీ ఆయన చూస్తే భగవంతుడు ఈమె చూస్తే మానవ కన్య. ఈ వివాహం ఎలా జరుగుతుందా అని ఆందోళనతో నిద్రిస్తున్న విష్ణుచిత్తునికి కలలో శ్రీరంగనాయకుడు కనిపిస్తాడు. విష్ణుచిత్తునికి కలలో కనిపించిన రంగనాథుడు విష్ణుచిత్తుడు గోదాదేవిని తీసుకొని మేళతాళాలతో శ్రీరంగం వస్తే సాక్షాత్తు పాండ్య మహారాజు ఛత్రధ్వజ చామరాదులతో రత్నాదులచే అలంకరించబడిన దంతపు పల్లకిలో స్వాగతిస్తాడని, అక్కడే తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెబుతాడు. విష్ణుచిత్తుడు కలలో రంగనాయకుడు చెప్పినట్లుగా గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి బయలుదేరాడు. పెళ్లి కూతురిగా అంతరాలయంలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథునిలో ఏకమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజున భోగి నాడు జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి వైష్ణవాలయంలో భోగి రోజున గోదాదేవికి ఆ రంగనాథునితో వైభవంగా కళ్యాణం జరుపుతారు. పెళ్లి కాలేదని బాధపడుతున్న వారు, వివాహంలో ఆటంకాలు ఎదుర్కొంటున్న భక్తి శ్రద్ధలతో శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం చూస్తే అవివాహితులకు కళ్యాణ ప్రాప్తి కలుగుతుందని, అలాగే భార్యాభర్తల మధ్య అపార్థాలు ఉంటే తొలగిపోయి అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇది భోగి పండుగ యొక్క విశిష్టత. సో మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాము భోగి రోజున గోదాదేవి ఇంకా రంగనాయకుల కళ్యాణం ఎందుకు చేయిస్తారు అని. ఇక భోగి రోజు మేము భోగి వంటలు వేసుకొని తర్వాత అందరం ఫొటోస్ అయితే దిగేసాము. ఫొటోస్ దిగేసిన తర్వాత పిల్లలందరూ స్నానాలు చేసిన తర్వాత నార్మల్గా భోగికి మనం పిడకల దండలు మెల్లో వేసి పిల్లలు వాటిని భోగి మంటల్లో వేస్తారు కదా, అంటే దిష్టి పిడకలు వాళ్ళకి దిష్టి తీసి వేసినట్టుగా. సో భోగి పిడకల దండలను పిల్లల మెల్లో వేసి వాటిని భోగి మంటల్లో వేశారనమాట. సో భోగి రోజున మేము దిగిన ఫొటోస్ చూసేయండి.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
So మా అక్క పిల్లలు అయితే భోగి మంటల్లో భోగి పిడకలు వేశారు. పాపం ఏడ్చుకుంటూ వేశాడు వాడైతే, కార్తికేయ గాడు.
అలా అయితే మా చిన్నక్క పిల్లలు భోగి పిడకల దండలు మెల్లో వేసుకుని భోగి మంటలో వేసేసారు పిడకలు, దిష్టి పిడకలు అనమాట. సో అది అయిపోయిన తర్వాత మేము ఎలా రెడీ అయ్యాము, తర్వాత మేము ఏం చేసాము అనే విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో మీతో చూపిస్తాను. సో ఇప్పటివరకు నా వీడియోని చూసినందుకు చాలా thanks అండి. అండ్ ఇక మీదట వచ్చే వీడియోలు కూడా తప్పకుండా చూడండి. అండ్ మీకు కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. Thank you for watching and keep watching Shruti Soni vlogs. Please subscribe to Shruti Soni vlogs. Thank you.
What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see.